విజన్ స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ కర్త కర్మ క్రియ మన విజనరీ చీఫ్ మినిస్టర్ ఆన్రబుల్ సిఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు ఆనరబుల్ డెప్యూటీ చీఫ్ మినిస్టర్ అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన మన ప్రియతమ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం పలుకుతున్నాం కూడా కాదు వాటర్ సెక్యూరిటీ అన్నిటికి యాప్ ద్వారా ఇంటికి వాటర్ ఇండస్ట్రీకి వాటర్ ఎనిమిదా పొలాల నీటి భద్రత వాటర్ సెక్యూరిటీ ఇంకా చాలా ఉంటాయి అన్ని గ్ర విధానాలతో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర అంటే మీరు ఓన్లీ క్లీనింగ్ ఆలోచన విధానం లేకపోతే అందుకే అంటే శుభ్రంగా ఉంటే చాలా బుద్ధి కూడా గుడ్ పేదరిక నిర్మూలన చేద్దామని చెప్పి డ్వాక్రా సంఘాల తరఫున పేదరికలు నేను ఈ ఊరుగా చేసుకుని చేద్దామని చెప్పి తారక రామారావు గారు పెట్టారు కదా మనకి ఆ పెట్టిన వ్యవస్థ ఇప్పుడు దాకా బాగా సాగి అందరికి డ్వాక్రా మహిళల వల్ల వాళ్ళు ఇచ్చే పేదలకి దాని వల్ల బాగా డెవలప్ అయ్యి సంపాదించుకుని ఉన్నామని పిల్లల్ని పెంచుకోవడానికి ఒక సింగిల్ మదర్ నేను ఈ డ్వాక్రా సంఘాల వల్లే బాగా స్థాయికి ఎదిగాను

గితే గికి చాలాహపడుతుంది అలానే ఒక మహిళకి నైపుణ్యత ఉంటే తను మిగతా మహిళలతో పాటు ఆ నైపుణ్యం తెలియపరిచి తనతో పాటు పరిశ్రమలోకి తీసుకురాగలదు అలానే ఎంఎస్ఎంఈ పార్కుల ద్వారా ఇంకా ఉపాధి కల్పన మెరుగుపడుతుంది సార్ గ్రామ సభల్లో కూడా మేము చర్చించుకుంటున్నాం ఇలా మిగతా మహిళల్ని కూడా తీసుకొచ్చి ఇలా ఈ విభాగంలోకి తీసుకురావాలి ఉపాధి రావాలని